ఏం పేరు నాన్న? ఎక్కడ తల?
So now
మాట్లాడుతుంది కదా బాగానే. ఏం పేరు పాప పేరు? స్టిచెస్ అట్లా హీలింగ్ ఆటోమేటిక్ హీల్ అవుతుందా?
Madam,
remove చేయాలా?
After seven days కొంచెం త్వరగా అవుతుంది, ప్లస్ అది స్కార్ మార్క్ కూడా మంచిగా ఉంటుంది.
ఏం పేరు నాన్న నీ పేరు? అంకిత. తిన్నావా? ఏం తిన్నావు ఇందాక? బిస్కెట్స్ లేదా?
లంచ్ ప్రిపేర్ చేసాం మేడం.
స్టిచెస్.
అది అబ్లేషన్ ఉంది మేడం. కొంచెం ఇన్ఫ్లమేషన్ ఉంటుంది, ఇంజూర్ అయిన కొంచెం ఇన్ఫ్లమేషన్ ఉంటుంది, దానివల్ల స్వెల్లింగ్ వస్తుంది.
వెంకటాపురం ఆ, గ్రామంలో నారాయణఖేడ్ మండల్లో ప్రమాదవశాత్తు ఆ, సీలింగ్లోని ఒక పోర్షన్లో ఉన్న పెచ్చులు కొన్ని కింద ఊడిపడి ఆ, కొంతమంది పిల్లలకు గాయాలు అవ్వడం జరిగింది. ఐదు మంది ఆ, పిల్లలకు గాయాలు అవ్వడం జరిగింది. వారిని ఇమీడియట్గా షిఫ్ట్ చేసి ఏరియా హాస్పిటల్ నారాయణఖేడ్లో అడ్మిట్ చేయడం జరిగింది. వచ్చిన వెంటనే పిల్లలందరికీ కూడా ఆ, డాక్టర్స్ ఇమీడియట్గా ట్రీట్మెంట్ అందించడం జరిగింది. సో వారందరినీ కూడా వచ్చి ఇప్పుడు ఆ, కలవడం ఆ, జరిగింది. వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడడం జరిగింది. ఆ పిల్లలు పిల్లలకి ఎటువంటి ఈ భయం లేదు, ఇబ్బంది లేదని చెప్పడం జరిగింది. అన్ని అవ- చిన్న గాయాలైనాయి అని చెప్ప అని చెప్పారు. ఆ, మిగతా వాళ్ళందరినీ కూడా ఐదు మందిలో ముగ్గురిని ఇమీడియట్గా డిశ్చార్జ్ చేస్తామని చెప్పారు. ఒక ఇద్దరిని ట్వంటీ ఫోర్ అవర్స్ అబ్జర్వేషన్లో పెట్టి డిశ్చార్జ్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఆ, ఈ సంఘటన మీద కూడా ఎంక్వైరీ చేయడం ఆర్డర్ చేయడం జరిగింది. బాధ్యులైన వాళ్ళందరి మీద కూడా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you.